ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రజలు ఉచిత వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని విశాఖ దక్షిణ నియోజకవర్గం JanaSena Party నాయకులు 32వ వార్డు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు పిలుపునిచ్చారు. అల్లీపురం JanaSena Party కార్యాలయంలో కేఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా ఉచిత వైద్య శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా కందుల నాగరాజు మాట్లాడుతూ శిబిరంలో సుమారు 300 మందికి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేసినట్లు తెలిపారు. నేత్ర మరియు క్యాన్సర్ పరీక్షలు కూడా నిర్వహించామని పేర్కొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu గారికి, మన Pawan Kalyan గారికి ముందుగా మనం అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. దానికి కారణం ఏంటంటే P4 అనేసి ఒక ప్రోగ్రాం పెట్టి దాని ద్వారా పేదల్ని ఆదుకోవాలి. ఎక్కడ ఎవరు పేదలు ఉన్నా సరే వాళ్ళకి ఏదో రకంగా సహాయం చేయాలని ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం పెట్టడం చాలా అభినందనీయం. అందులో భాగంగా మరి ఈరోజు మరి విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం 32వ వార్డులో మరి నా ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడేమో మెగా మెడికల్ క్యాంప్ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మరి ముఖ్య అతిథులుగా మరి మన దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు, అలాగే మన మీడియా ప్రెసిడెంట్ అయినటువంటి గంటల శ్రీనుబాబు గారు, మిగతా మిత్రబృందం అందరూ రావడం చాలా సంతోషదాయకం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ నుండి, కేర్ హాస్పిటల్ నుండి, అలాగనే శ్రీ వెంకటేశ్వర పుష్పగిరి ఐ హాస్పిటల్ నుండి కూడా వచ్చి ఈరోజు 10,000 రూపాయలు విలువైనటువంటి క్యాన్సర్ టెస్ట్ని ఉచితంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా కళ్ళకు ఆపరేషన్ కావాలంటే ఉచితంగా చేసి, ఉచితం అంటే అది రాష్ట్ర ప్రభుత్వం బరాయిస్తుంది. ఎందుకంటే ఆరోగ్యశ్రీ పథకంలో అవి ఉచితంగా చేసి వాళ్ళని ఇక్కడ విశాఖపట్నం నుండి తీసుకెళ్ళి వాళ్ళకి మరి బెడ్, ఫుడ్ అన్ని ఇచ్చి పూర్తిగా నయమయ్యే వరకు కూడా హాస్పిటల్ ఉంచి కళ్ళకు ఆపరేషన్ చేసి పంపిస్తారు. అదేవిధంగా మరి కళ్ళద్దాలు అందరికి కూడా మరి కేఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున నేను కూడా ఈ కళ్ళద్దాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగనే మరి ఇక్కడ ఏంటంటే యూసీజీ కానీ, బ్లడ్ టెస్టులు కానీ, క్యాన్సర్ టెస్టులు కానీ, జనరల్ చెకప్లు కానీ అన్నీ చేస్తున్నారు. మరి అన్నీ కూడా ఉచితంగా చేసి మందులే ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఇంత పెద్ద భారీ కార్యక్రమం విశేషమైనటువంటి స్పందన రావడం, అలాగనే మరి ఈ కార్యక్రమంలో మరి అందరూ మరి శ్రీనుబాబు గారు, ఎమ్మెల్యే గారు అందరూ భాగస్వాములు అవడం, అలాగే మరి గీత గారు, తర్వాత జ్యోతి గారు, తర్వాత మన సిరి గారు అందరూ వచ్చి ఈ కార్యక్రమం భాగస్వాములు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగనే మరొక విషయం ఏంటంటే పేదలకు ఎప్పుడు అందుబాటులో ఉండాలన్న ఒక ఆలోచనతో మరి కేఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ చేస్తున్న సేవా కార్యక్రమాలు, మరి అలాగే P4 పథకంలో ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. అనేక సందర్భాల్లో మీ అందరికీ తెలుసు, అనేక సేవా కార్యక్రమం చేస్తున్నప్పుడు కూడా ఇదేంటంటే ప్రజలందరూ కూడా చాలా అవసరమైనటువంటి వైద్యం అనేది ఇవాళ ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా 1000-2000 రూపాయలు ఖర్చులు అవుతున్నాయి. కానీ ఈరోజు ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా మీరు అందరికి కూడా టెస్టులు చేసి ఉచితంగా మందులు ఇచ్చి అవసరమైన వాళ్ళందరూ కూడా ఆపరేషన్ చేసి కళ్ళద్దాలు కూడా నేను ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.